జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కార్యకర్తల కుటుంబానికి భరోసా కల్పించడం కోసం దేశంలో ఏ నాయకుడు చేయని ప్రయత్నం చేయడం పట్ల ఐ పోలవరం మండలం జనసేన పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క క్రియాశీల మెంబర్షిప్ వాలంటీర్లు పూర్తి చేశారని జనసేన పార్టీ మండల అధ్యక్షులు మద్దంశెట్టి పురుషోత్తం తెలిపారు. ఐ పోలవరం మండలంలో పదహారు మంది వాలంటీర్లు క్రియాశీల మెంబర్షిప్ చేయగా మూడు వేల రెండు వందల పద్దెనిమిది మంది మెంబర్షిప్ తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఐ పోలవరం మండలం నుంచి అధిక సంఖ్యలో మద్దంశెట్టి పురుషోత్తం నాలుగు వందల అరవై నాలుగు, సవరపు ప్రసాద్ మూడు వందల తొంభై ఒకటి, సలాది రాజా మూడు వందల పదిహేను, కోళ్ల నరేష్ రెండు వందల యాభై మూడు, పడాల లక్ష్మణ్ రెండు వందల ఇరవై ఐదు, ఉండ్రు దుర్గా ప్రసాద్ రెండు వందల పదమూడు, పెంబిడి సత్యబాబు రెండు వందల పది, మరెళ్ల రాజేష్ నూట ఎనభై ఒకటి, దేవు రాంబాబు నూట డెబ్బై ఐదు, కిరణ్ నూట యాభై ఒకటి, మిడిద రాంబాబు నూట యాభై, మల్లిపూడి రాజా నూట నలభై ఏడు, పెమ్మిడి రామకోటేశ్వరరావు నూట పది, రాయపురెడ్డి సిద్ధు ఎనభై తొమ్మిది, బాబీ భైరవపాలెం ఎనభై మూడు, మణికంఠ యాభై తొమ్మిది క్రియాశీలక సభ్యత్వాలు చేయించారు. వీరితో పాటు అధిక సంఖ్యలో సభ్యత్వాలు చేయించిన ప్రతి ఒక్క వాలంటీర్కి అవకాశం కల్పించిన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా అధ్యక్షుడు మంత్రి కందుల దుర్గేష్, ఐ పోలవరం మండల ప్రెసిడెంట్ మద్దంశెట్టి పురుషోత్తం కార్యకర్తలకు, నాయకులకు క్రియాశీల మెంబర్షిప్ వాలంటీర్లు అభినందనలు తెలుపగా వారిని మండల నాయకులు అభినందించారు.